జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, బిడ్డ నీ జ్ఞాననేత్రము అనేది తెరుచుకోవాలి అని అమ్మవారు అయితే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారు? అమ్మవారి మాటల్లోనే విందామండి. రెండు కళ్ళు లేని అవధూట ఒకరు అమర్నాథ్ గుహ ముందు కూర్చున్నారు. ఒకరిద్దరు ఆయనని గుర్తించిన సాధువులు సాష్టాంగ ప్రణామం చేశారు. ఆయన గురించి ఆ సాధువులను అడిగితే అవధూత బాబా అని చెప్పారు. నేను ప్రణామం చేశాను. బయటో బేటా అన్నారు. ఈలోపు ఒక ఆయన బాబాకు పాదాలు తాకి నమస్కరించాలని వడివడిగా పరిగెత్తుకొచ్చాడు. వెళ్ళిపో మూర్ఖుడా అని బాబా అరిచాడు. ఆయన అక్కడే భయపడి ఆగాడు. బాబా, మీరు సమానత్వం కలిగిన వారు కదా, ఒకరిని దగ్గరికి రానించి ఇంకొకరిని నిరాకరించుటకు కారణమేమి అని వినయంగా నేను అడిగాను. ఎదురుగా ఉన్న తెల్లటి వస్త్రాలున్న వాడి పేరు శ్యామ్లాల్. బొంబాయిలో పెద్ద వ్యాపారి. భార్యకు భయపడి తల్లిదండ్రుల సేవ చేయవలసి వస్తుందని బీద వృద్ధాశ్రమంలో చేర్చాడు. అక్కడ 4 నెలల నుండి డబ్బులు చెల్లించినందున వృద్ధాశ్రమం వారు వీడి తల్లిదండ్రులను మెడలు పట్టి బయటకు నెట్టారు. రోడ్డులో అడుక్కొని తింటున్నారు. వీడు తల్లిదండ్రుల సేవ చేయకుండా ఎన్ని యాత్రలు చేస్తేనేమి నీకు సంతానం కలుగుతుందా అని అరిచాడు. బాబా వాడిని అడగండి అన్నారు. ఏమయ్యా పెద్ద మనిషి, నిజమేనా అని అడగగా, అయ్యా అద్దం ముందుండి ముఖం దాచలేము. బాబా నా కళ్ళు తెరిపించారు. దయచేసి నా తల్లిదండ్రులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో బాబా వారే చెబితే ఎన్ని కష్టాలు వచ్చినా సరే నా ఇంట్లోనే సేవ చేస్తాను అన్నాడు. శివాజీ టెర్మినల్ స్టేషన్ ముందున్నారు. పోయిన వెంటనే తల్లిదండ్రులను సేవించు, దానధర్మం చేసుకో, నీ వెంట వచ్చేది పుణ్యకర్మలే, లేదంటే ఎంత సంపాదించినా ఇక్కడ వదిలి వెళ్ళేదే, పుణ్యకర్మ ఫలమే నీ వెంట వస్తుంది. తల్లిదండ్రులు పెంచి పెద్ద చేసి ఉన్న ఆస్తి ఇచ్చి నీవే సర్వస్వంగా భావించి నీకు సేవలు చేశారు, వారి రుణంలో పడకు అని బాబా చెప్పారు. బాబా, మీ ఆజ్ఞ శిరసా వహిస్తాను, కానీ మీకు కళ్ళు లేవు, ఎలా నన్ను తెల్ల వస్త్రాలు వాడు అన్నారు. ఒరే, చర్మనేత్రాలు లేకున్నా జ్ఞాననేత్రం లేనివాడే నిజమైన గుడ్డివాడు. ఇప్పుడు చెబుతా చూడు. ఇక్కడ సాధువులు ఇతను రామ్ పురి నాసిక్, ఇతను లక్ష్మణగిరి ఇటార్గి, ఇతను జ్ఞానానంద ఆంధ్రదేశం, ఇతను సీతారాం బాబా అయోధ్య బేటా, అందుకే జ్ఞాననేత్రము సంపాదించుకోవాలి అన్నారు. అప్పుడు స్టేట్జీ బాబా మీరు గొప్ప మహాత్ములు, కళ్ళు లేకుండానే అందరినీ గుర్తించారు, నా కళ్ళు తెరిపించారు. బాబా ఇప్పుడు నా గురించి నా తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు? ఒక్క క్షణం ఆగి శ్యామలాలని ఎంతో అల్లారు ముద్దుగా ఒక్కడిని గారభం చేసి పెంచాము. వాడు భార్యపై ప్రేమచే ఆమె చెప్పిందల్లా వింటూ చివరికి మనల్ని రోడ్డుపై వేశాడు. వానికి ఎలా పుణ్యం వస్తుంది అని నీ తండ్రి మీరెలా అనకండి హేరాం, వాడు ఎక్కడున్నా చల్లగా ఉంటే మనకు అదే చాలండి అని నీ తల్లి అంటుంది. అదేరా తల్లి ప్రేమ అని బాబా చెప్పారు. అప్పుడు ఆ స్టేజీ, బాబా నాకొక మేలు చేయండి, మీరు నా తల్లిదండ్రులకు ఒక సందేశం పంపండి. మీ శ్యామలాలో మార్పు వచ్చింది, మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళి సేవ చేస్తారు, మీరు అక్కడే అతను వచ్చిన దాకా ఉండండి అని తెలపండి అని వేడుకున్నాడు. బాబా అతనిలో కలిగిన మార్పుకు సంతోషించి అలాగే నాయనా అని ధ్యానముద్రలో ఉండి అతని తల్లిదండ్రులకు ఇక్కడి నుండే సందేశం ఇచ్చారు. ఈ మాటలు వారికి వినిపిస్తున్నాయి. వారు అలాగే హేరామ్, ఎంత సంతోషకరమైన వార్త, వాడి కోసం ఇక్కడే ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాము. ఇద్దరికీ కంటి చూపు తగ్గింది, ఎక్కడికి వెళ్తాము? మీరెవరో మా శ్యామ్ని తొందరగా రమ్మని చెప్పండి, చూడక చాలా కాలమైందని నీ తల్లిదండ్రులు అంటున్నారు. వెంటనే వెళ్ళి వారిని సేవించు, నీకు సంతానం కలుగుతుంది అని బాబా అన్నారు. అప్పుడు బాబాకు మొక్కి అతను వెళ్ళిపోయాడు. అప్పుడు నేను బాబాని, బాబా మీరు ఇక్కడ నుండే ఫోన్కైనా ఈ అడవిలో సిగ్నల్స్ లేవు, ఈ భూమండలంలో మీకు ఏ ఎదురు లేకుండా దూరంలో దర్శించడం, వినడం, చూడడం, వారికి సందేశం పంపడం, వారితో మాట్లాడడం, కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో పనులు మీరు దగ్గర వ్యక్తితో జరిపినట్టు జరిపారు. మీరు పుట్టుగుడ్డివారై ఇంత గొప్పగా ఎలా తయారయ్యారు అని అడగ్గా అప్పుడు బాబా, నాయన పూర్వం ఋషులకు పుస్తకాలు, ఫోన్లు, విమానాలు లేవు. ఆకాశంలో వెళ్ళుట, మస్తకం నుండి మస్తకానికి చదువు చెప్పుట, సందేశాలు పంపుట చేసేవారు. మా గురువుతో యోగ ధ్యానం, గురుసేవ 20 సంవత్సరాలు కఠోరంగా చేసి నేర్చుకున్నాను. నిత్యం నిరంతరం 50 సంవత్సరాలు ధ్యానం చేశాను. నా వయసు 90 సంవత్సరాలు. ధ్యానంతో అన్నీ సిద్ధిస్తాయి. కళ్ళు లేకున్నా పర్వాలేదు, జ్ఞాననేత్రం ఉంది చాలు అని అన్నారు. బాబా నేడు మానవులు సాధన చేసి ఫలితం రాలేదని మానివేస్తున్నారు, ఎందుకు అని అడగ్గా, నాయన ఒక్క రోజులో ఏమీ సాధించలేము. ఋషులు మునులు కొన్ని సంవత్సరములు కఠోర ధ్యానం చేస్తే ఫలితం పొందారు. మనసులో ఏ కోరిక యోగం సైత ధ్యానం చేస్తే త్వరగా ఫలితం వస్తుంది. మనసును శూన్యం చేయాలి, వెంటనే ధ్యానావస్థ కలుగుతుంది. లేనిచో ఎన్ని రోజులు ధ్యానం చేసినా ఫలితం సున్నా. ధ్యానానికి యోగం చక్కగా ఉపకరించును. మనోలయం చేయుటకు శ్వాసని శ్వాసతో లయం చేసినచో ప్రాణాప్రాణములు ఏకమై కేవల కుంభకం సిద్ధించి నిర్వికల్ప సమాధి సిద్ధిస్తుంది. అప్పుడు దివ్యనేత్రం తెరవబడుతుంది, ఆత్మజ్ఞానం లభిస్తుంది, త్రికాల జ్ఞానం కలుగుతుంది. ఎందరో యోగులు సర్వం తెలిసి పిచ్చివాళ్ళలాగా మౌనంగా ఉన్నారు. యోగులు అంతటా ఉన్న రహస్యంగా ఇతరులు గుర్తుపట్టకుండా వారిని మరుగుపరుచుకొని ఉంటారు. ఇప్పుడు నేను శ్యామ్ కళ్ళు తెరిపించుటకే ఇలా చేశాను. నేను రహస్యంగా ఉంటాను. మీరు సాధువుల యోగం జ్ఞానం మహిమ గ్రహించారు కదా, ఇప్పుడు మీరు కూడా సాధన చేసి తరించండి అని Om namah shivaya అని అతను మౌన ముద్రలోకి బాబాకి వెళ్ళిపోయారు. ఈ వీడియో ద్వారా మనకు అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మనము తల్లిదండ్రుల్ని మనము గౌరవించాలి. మన జ్ఞాననేత్రము అనేది మనకి తెరవబడాలి అంటే మనం కూడా జ్ఞానము అనేది తప్పకుండా చేయాలి. జ్ఞానం చేయటం వల్ల మనకి ఆరోగ్యము బాగుంటుంది. అన్ని రకాలుగా మన మైండ్ అనేది పనిచేసి మనలో ఉన్న ప్రతి వ్యవస్థ కూడా పనిచేస్తుంది. దానివల్ల మనకు అంతా మంచే జరుగుతుంది అని అమ్మవారు చెప్పగానే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.